భీమవరం కాన్స్టిట్యున్సీ 5,58,000 కార్డులకు గాను 5,51,000 రిసీవ్ చేసుకున్నాము. భీమవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక్క 840 కార్డులు మినహా భీమవరంలో ఉన్న 59,858 కార్డులకు గాను సంబంధించి 20,000 కార్డులకు గాను 19,663 కార్డ్స్ రిసీవ్ చేసుకున్నాము. మొదటి విడతగా మనకి ఈ 5,51,000 కార్డ్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా మిగిలిన ఈ 6,000 కార్డ్స్ కూడా సెకండ్ ఫేజ్లో మనకి రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ కార్డ్స్ మూడు దశల్లో మనము కార్డు హోల్డర్లకి ఇవ్వటం జరుగుతుంది. ఈ రోజు నుంచి 25వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ వారు మన కార్డు హోల్డర్లు ఇంటికి వచ్చి వాళ్ళ ఐడెంటిఫికేషన్ తీసుకొని ఈకేవైసీ ద్వారా ఇంటి వద్దనే ఇస్తారు కార్డ్స్. తర్వాత మనకి అదేవిధంగా ఈ బెడ్ రిడెన్ కేసులు, డిజేబుల్డ్ కేసులు వాళ్ళకి కూడా రైస్తో పాటుగా ఇంటి దగ్గరే ఇవ్వబడతాయి. తర్వాత 1 నుంచి 15 వరకు రేషన్ దుకాణాల ద్వారా మనం కార్డు హోల్డర్లు రేషన్ తీసుకునే సమయంలో కొత్త రైస్ కార్డ్స్ తీసుకొని రైస్ పొందొచ్చు. ఏ రేషన్ షాప్ ద్వారా మీరు కార్డు పొందారో కాస్త కోఆపరేట్ చేసి ఆ డీలర్ దగ్గర ఈ నెలకి రేషన్ తీసుకునేటట్టుగా ప్రయత్నం చేస్తే మీ కార్డ్స్ మీకు వస్తాయి. లేకపోతే మీరు మనకి రైస్కు సంబంధించి అయితే పోర్టబిలిటీ ఉంది, ఎక్కడ ఉన్నా కూడా మనం రైస్ తీసుకోవచ్చు. కానీ రైస్ పొందర్లు అక్కడికే వెళ్ళి తీసుకొని అథెంటికేషన్ ఇచ్చి మనం తీసుకోవాలి. ఒకవేళ పోయిన కార్డులని జిఎస్డబ్ల్యూ స్టాఫ్ మరలా ఇంటింటికి ఎవరి దగ్గర అయితే మిగిలిపోతాయో వాళ్ళ ఇంటికి వెళ్ళి అందజేస్తారు. ఇంకా అందుబాటులో లేని అన్డిస్ట్రిబ్యూటెడ్ కార్డ్స్ సంబంధించి లేని వాళ్ళ వివరాలను సేకరించి అవి ఇవ్వలేని పక్షంలో అట్లాంటి లిస్టులు మన తహసీల్దార్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తారు. కాబట్టి తర్వాత ఎవరైనా మన విలేజ్లో కానీ అర్బన్ ఏరియా అయితే వార్డ్స్లో కానీ తిరిగి వచ్చినప్పుడు మరలా మనం తహసీల్దార్ ఆఫీస్ నుంచి తీసుకోవచ్చు. ఇది ఫైనల్ కాదండి, తర్వాత మరలా మనకి కార్డ్స్ వస్తూనే ఉంటాయి. అప్లై కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ఇది నిరంతర ప్రక్రియగా
పకడ్బందీగా ఇచ్చడానికి ఈ యొక్క కార్డు తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. ఇదివరకు లేనటువంటి విధంగా, అంటే భిన్నంగా, ఇదివరకు అంటే మామూలుగా కార్డ్స్ ఉండేవి, కానీ దానికి భిన్నంగా క్యూఆర్ కోడ్ సిస్టమ్ ద్వారాగా ఈ యొక్క కార్డును తీసుకురావడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ మీరు ఉపయోగించుకొని మీ యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం కూడా దాంట్లో రావడం జరుగుతుంది. మీకు ఏదైనా సందర్భంలో అవసరమైనప్పుడు దాన్ని ఉపయోగించుకోవడానికి కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మన జిల్లాలో దాదాపు 5 లక్షల పైచిలుకున్నటువంటి రేషన్ కార్డ్స్ లో మన భీమవరం కాన్స్టిట్యున్సీని దాదాపు 80,000 పైచిలుకు ఉన్నాయి. అందులో 79,000 వరకు మనకు ఆల్రెడీ ప్రింట్స్ కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా మన సచివాలయం ద్వారా స్టాఫ్ వచ్చేసి మీ యొక్క ఇళ్ళకే వచ్చేసి ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా మిగిలిపోయి ఎవరైనా తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి మన రేషన్ షాప్ ద్వారా కూడా ఆ డీలర్ గారు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరికి రాని అటువంటి పరిస్థితి అయితే ఉండదు. అందరికీ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్డ్స్ని ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక ఉద్దేశాన్ని ఏదైతే ఉందో దాన్ని పకడ్బందీగా ఈ యొక్క రేషన్ విడుదల చేసడానికి ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క కార్డు యొక్క ఉపయోగాన్ని మీకు తెలుసు కాబట్టి దాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకొని మీకు అవసరమైన సందర్భంలో దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ప్రతిపాదిత ఐఏఎస్ ఆఫీసర్గా ఈ మధ్యకాలంలో ఆయన నియమితులయ్యారు. ఆయనకి మన అందరి కరతాళం మీద మరి ధన్యవాదాలు చెప్పాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా జిల్లా నుంచి మరి కన్నబాబు గారు కూడా ఇవాళ సిఆర్డిఏ అమరావతి చేస్తాను, ఆయన ఎక్కడ ఆర్డీఓ చేశాడు. ఆయన ఇవాళ చాలా పెద్ద స్థానంలో మన రాష్ట్ర రాజధాని ఆయన నెత్తి మీద పెట్టారు. ఇవాళ ఆయన చాలా బాధ్యత భుజాల మీద పెట్టారు. క్యూఆర్ కోడ్ ఆధారిత రేషన్ కార్డులు పంపిణీ భీమవరం నియోజకవర్గానికి సంబంధించి భీమవరం పట్టణంలో ఈ వార్డులో పెట్టిన దానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన రాష్ట్ర పిఎం శాసనసభ్యులు అంజిబాబు గారికి, వేదికను అలంకరించిన అధికారులకు, రాజకీయ నాయకులకు, అలాగే మహిళా మనులకు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రతి వ్యవస్థని కూడా ఒక్కొక్క వ్యవస్థని ప్రజలకు ఏ విధంగా అందుబాటులోకి రావాలనేది, అలాగే వెంటనే వాళ్ళ పసిగట్టే విధంగా కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తున్నారు. దానిలో ప్రధానమైనది పౌర సరఫరాల శాఖ. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకమైనా సరే ఇంచుమించు పౌర సరఫరాల శాఖ ద్వారా వస్తుంది. దానికి సంబంధించి మన స్వతంత్రం వచ్చిన నుంచి కూడా భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆ కార్డు ఏంటంటే అది మన హక్కు, మన కార్డుని మరి ప్రభుత్వం యొక్క సింబల్ తోటి వచ్చింది. అలాగే మన ఆస్తి పత్రాలు కూడా ప్రభుత్వ సింబల్ తోటి వచ్చింది. అటువంటిది దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రతి దాని మీద కూడా అతను అనుకోనిగా యాక్సిడెంట్గా ఒక ముఖ్యమంత్రి అయ్యాడైనా ఆయన ప్రజాస్వామ్యంలో పోరాటాలు చేసి ముఖ్యమంత్రి అవ్వలేదు. అలా చేస్తుంటే ఆయన ఫోటో వేసిన మనం ఆనందపడేవాళ్ళము. అటువంటి కాకుండా ఆయన యాక్సిడెంట్గా ముఖ్యమంత్రి అయ్యి ఆయన్ని మర్చిపోతారని భయం వేసి ప్రతి ఇంట్లోనూ ఆయన ఫోటో పెట్టుకునే విధంగా ముద్రించడం ప్రజలందరినీ చాలా బాధించింది. ఆ బాధ ఎంతంటే అతన్ని ఈ రాష్ట్రంలోనే ప్రతిపక్ష హోదా లేకుండా ఓడించే విధంగా ప్రజలు కక్ష పెట్టి, కక్షనే కాదు అతని మీద మరి ద్వేషం పెరిగిపోయింది అతను చేసే పనుల మీద. అలా ఇంటికి పంపించారంటే ఈ రాష్ట్ర దేశంలోనే ఎప్పుడు కూడా అటువంటి పరిస్థితి లేదు. అటువంటి తప్పుడు పనులన్నీ కూడా మనం టిడ్కో ఇల్లు కట్టిస్తే దాన్ని పూర్తి చేయాలని బాధ్యత మానేసి దాన్ని రంగులు వేయడం, ఆ రంగులేసి డబ్బులతో అవుతే మన భీమవరం నియోజకవర్గంలో ఉన్న ఆ 8,000 ఇల్లు కూడా పూర్తి అయిపోయి అదొకటి. అలాగే సర్వే రాళ్ళ మీద అతని ఫోటోలు అన్నీ కూడా, అలాగే మన రిజిస్ట్రేషన్ పత్రాల మీద అతని ఫోటోలు, అంటే అతని వల్ల మనకి ఏం ఉపయోగం లేకపోయినా అతని ఫోటో రోజు కూడా ఇంట్లో కూర్చొని చూడాలంటే మనకి సికాగెత్తిపోయి అతని ఇంటికి పంపించేదాకా వచ్చిందంటే అది ప్రజాస్వామ్యం యొక్క గొప్పదనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి ప్రజాస్వామ్యంలో మరి పనిచేసే మరి గొప్ప ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ప్రధానమంత్రిగా ఈ రాష్ట్రంలో ప్రతి రాష్ట్రం కూడా మన సూపర్ 6 పథకాలని ప్రజల్లోకి అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం సూపర్ 6 పథకాలని సూపర్ హిట్ గా తీసుకెళ్లి ప్రజల మన్ననలు పొందిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి గొప్ప ప్రభుత్వంలో మనందరం కూడా ఈరోజు ఈ రేషన్ మన భీమవరం నియోజకవర్గం వచ్చి సుమారుగా 80,000 కుటుంబాలు ఉన్నాయి. 80,000 కుటుంబాలకు కూడా స్మార్ట్ రేషన్ కార్డులు ఈ పౌర సరఫరాల శాఖ ద్వారా మీ అందరూ కూడా ఇంటికి వచ్చి వీళ్ళు ఇస్తారు. దాన్ని క్యూఆర్ కోడ్ ఏంటంటే అది కార్డు పట్టుకెళ్తే మీ ఏ విషయంలో అయినా సరే, అది రేషన్ కార్డు రేషన్కే కాదు, మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని కూడా అది క్యూఆర్ కోడ్ చేస్తే మీ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్ని కూడా దాంట్లో వస్తాయి. రాబోయే రోజుల్లో మీరు ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా మీ వివరాలు, మీరు డైరెక్ట్గా కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఈ కార్డు పట్టుకెళ్తే మీ కుటుంబ వివరాలు వస్తాయి. కాబట్టి మీరు ఏదన్నా సరే ఏ ప్రభుత్వ పథకం కానీ, ప్రైవేట్ పథకాలు కానీ, లేకపోతే ఏదైనా బ్యాంకులకు వెళ్ళాలన్నా ఏ కారణమైనా సరే ఈ కార్డు పట్టుకెళ్తే మీకు అన్ని పనులు అవుతాయని చెప్పి సందర్భం తెలియజేస్తుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మరి ప్రతిదీ కూడా ఇవన్నీ చేసుకొస్తున్నారు. మీకు తెలుసు తల్లికి వందనం ఎంత గొప్పగా 8,000 కోట్ల రూపాయలు తల్లి ఖాతాలో వేసిన కార్యక్రమం కానీ, ఫ్రీ బస్సు, మరి ఆర్టీసీ బస్సు మహిళలకి ఈ రాష్ట్రంలో ఎక్కడ దిగినా సరే ఇబ్బంది లేకుండా, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని మన ఆస్తి అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసే దుర్మార్గమైన టైటిల్ యాక్ట్ ని రద్దు చేయడం కానీ, అలాగే అన్ని విషయాలు కూడా ఒక్కోటి ఒక్కోటి అన్ని సరి చేసుకుంటూ వస్తున్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ప్రజల యొక్క బాగోగులు చూసుకునే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని చంద్రబాబు తెలియజేస్తుంటూ భీమవరం నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వ పథకాన్ని నీతివంతంగా ప్రతి మనిషికి అందించే విధంగా మనందరం కూటమి నాయకులు కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి ప్రభుత్వ అధికారులు కూడా అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వ అధికారులు సహకరించకపోతే ప్రజలకు నష్టం జరుగుతుంది. ఆ నష్టం లేకుండా మరి మన పశ్చిమ గోదావరి జిల్లాలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కూడా శాసనసభ్యుల వారిని కానీ, అలాగే ప్రజాప్రతినిధులు అందరినీ కూడా రాబోయే రోజుల్లో ఇంకో సంవత్సర కాలంలో స్థానిక ఎన్నికలు జరిగితే అది మున్సిపాలిటీ కానీ మండలాలు కానీ అన్ని కూడా అవి జరిగినప్పుడు ప్రతి వార్డుకి కానీ ప్రతి గ్రామానికి కానీ రిప్రజెంటేటివ్ ఏర్పడతారు. వాళ్ళ ద్వారా చాలా పనులు జరుగుతాయి. కాబట్టి అప్పుడు దాకా కూడా మనందరూ కూడా పార్టీ నాయకులు అందరూ కూడా పర్యవేక్షణ చేస్తూ ప్రతి మనిషికి ప్రతి కుటుంబానికి.
కానీ ఈ ప్రభుత్వంలో ఎటువంటి రాజకీయ ముద్ర లేకుండా కేవలం లబ్ధిదారులకి వెసులుబాటుగా ఉండాలి, వాళ్ళకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి ఈ కార్డుని, స్మార్ట్ కార్డుని కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పౌర శాఖ మాత్యులు మరి మనోహర్ గారు ఎంతో శ్రద్ధతోటి మరి నిబద్ధతోటి కార్యక్రమాన్ని నిర్వహించారు. మీరందరూ కూడా మరి ప్రభుత్వం ఏ విధంగా చిత్తశుద్ధితో పనిచేస్తుందో ఈ యొక్క మరి ఉదాహరణ మరి దీనికి మనం వేరే చేసుకోవాలి. మరి తదనంతరం సీనియర్ నాయకులు, రాష్ట్ర ప్రచార కమిటీ సెక్రటరీ బొబ్బిశెట్టి రామకృష్ణ గారిని క్లుప్తంగా మాట్లాడుతున్నారు.
ఈ రేషన్ కార్డు దిగువ మధ్యతరగతి వారికి, నిరుపేదలకి అందరికీ చాలా ఉపయోగకరం. ఈ రేషన్ కార్డు వల్ల ప్రతినిత్యం ఏదో ఒక పని ఉంటుంది మనకి. అందుచేత ఈ రేషన్ కార్డుని డిజిటలైజ్ చేసి క్యూఆర్ కోడ్తో కనుక పెడితే మీకు ఉత్తమమైన సేవలు అందించవచ్చు అన్న ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈ నిర్ణయం తీసుకుని ఈ కార్డును ప్రవేశపెట్టారు. ఈ కార్డులు రేపటి నుంచి మీరు చాలా తేలిగ్గా పట్టుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇందాక మేడం గారు చెప్పినట్లు ఈ ఒక్కసారికి మీరు మీకు కేటాయించిన రేషన్ షాప్కి వెళ్ళి బియ్యం తీసుకున్నట్లయితే మీకు రేషన్ కార్డు మీకు అందే విధానంలో చాలా తేలిగ్గా జరుగుతుందని మేడం గారు తెలియజేశారు. ఇక్కడ మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఉన్నతాధికారులు అందరూ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. వారందరూ కూడా మీకు రేషన్ కార్డులు మీకు అందరికీ తప్పనిసరిగా అందే ఏర్పాటు చేస్తారు. ఈ కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినందుకు
నెక్స్ట్ ఉషారాణి గారు.
వర్గంలో క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ కార్డు మొదటి దశ ఆగస్టు 25 నుంచి 31 వరకు జిఎస్డబ్ల్యూఎస్ సాఫ్ట్ ద్వారా లబ్ధిదారులకు అందించడం జరుగుతుంది. రెండవ దశ సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు ఇవ్వటం జరుగుతుంది. మూడవ దశ 16 నుంచి 20 వరకు ఇవ్వటం జరుగుతుంది. నాలుగో దశ 21 మిగిలిన బ్యాలెన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిఆర్ఓ గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి, శేఖర్ గారికి, సివిల్ సప్లైస్ మేడం గారికి, తహసీల్దార్ గారికి, మన మార్కెట్ యార్డు చైర్మన్ గారికి, మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఒక కొత్త కార్యక్రమం చేపట్టడం జరిగింది. smart card ఇలా ఉంటుంది కార్డు. ఈ కార్డు మీరు భద్రపరుచుకుంటే అన్ని కార్యక్రమాలకి మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా, ఆఫీసులకి వెళ్ళాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా మీ smart card చాలా ఉపయోగపడుతుంది. రేషన్ కార్డుగా కాకుండా స్మార్ట్ కార్డుగా కూడా ఉపయోగపడుతుంది. దీని మీద గవర్నమెంట్ వారి రాజముద్ర, ఈ ఫోటో మాత్రమే ఉంటాయి. దీన్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి. మన భీమవరం నియోజకవర్గంలో 80,054 కార్డులు ఉన్నాయి మన భీమవరం నియోజకవర్గానికి. భీమవరానికి 59,858, వీరవాసరానికి 20,196 ఉన్నాయి. దీనిలో 79,214 కార్డులు ఆల్రెడీ రెడీగా వచ్చి ఉన్నాయి. ఈ కార్డులన్నీ కూడా మీరు రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు, రేషన్ షాప్కి వెళ్ళలేని వాళ్ళకి ఇంటికాడ ఈ కార్డులన్నీ ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్డులు అందలేదు, నాకు రాలేదనే ఇబ్బంది లేదు. ఎవరికైనా అర్హత ఉండి కార్డు రాకపోతే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అయ్యో నాకు కార్డు రాలేదు, నాకు ఇవ్వలేదు ప్రభుత్వం అనే ఆలోచన చెందవలసిన పని లేదు. మీకు ఎవరికైనా కార్డు రాకపోతే మీరు ఎంఆర్ఓ గారికి అప్లై చేసుకుంటే డిఎస్ఓ గారు దాన్ని పరిశీలించి కొత్త కార్డు ఇస్తారు. అందరికీ కార్డులు, అర్హులైన పేదవారందరికీ కూడా ఈ రేషన్ కార్డులు ఇవ్వటం జరుగుతుంది. ఈ smart card వలన మీకు ప్రభుత్వంలో జరిగే లావాదేవీలన్నీ కూడా ఈ కార్డు ద్వారానే జరుగుతాయి. ఇది smart card, QR code ప్రకారం దీన్ని తయారు చేసిన కార్డు. దీనివలన మీకు అన్ని సిస్టమ్స్ దీంట్లో వస్తాయి. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈరోజు మన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేసింది. 3,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ని 4,000 రూపాయలు ఇచ్చాం. మహిళలకి ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. ఆగస్టు 15 నుంచి ఆర్టీసీ బస్సులో మహిళలకి ఉచితంగా సర్వీసులు ఇచ్చాం. అమ్మఒడి కింద 15,000 రూపాయలు ఇచ్చాం. రైతు భరోసా కింద 7,000 రూపాయలు ఇచ్చాం. ఇవన్నీ ఇచ్చి మీరందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవించే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ ఎన్డీఏ కూటమి యొక్క ధ్యేయం ఏమిటంటే ప్రజలందరూ ఆనందంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, ఏ ఒక్కరు ఇబ్బంది పడకూడదు. ఎన్డీఏ కూటమిలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఆలోచన చేసి ఈ కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ మీరు చక్కగా ఉపయోగించుకోండి. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ పని వచ్చినా నిర్భయంగా మా దృష్టికి తీసుకురండి. మేము అవి సాల్వ్ చేసి మీ సమస్యలు పరిష్కరిస్తాం. ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఉన్న ఆధార సమస్య ఏమిటంటే టిడ్కో ఇల్లు. డబ్బులు కట్టించుకున్నారు, మాకు టిడ్కో ఇల్లు ఇవ్వలేదు అని చెప్పి ఆందోళన చెందుతున్నారు. మొన్ననే మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ఇంకా 20% పని చేయవలసి ఉంది. ఆ పని చేసి 8,350 మందికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇచ్చిన ఇల్లు 1,600 మాత్రమే ఇచ్చాం. ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ 8,350 ఇళ్ళు కూడా అందరికీ అర్హులైన వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరెవరు కూడా ఆందోళన చెందక్కర్లేదు. ఆ ఇల్లు రిపేర్ చేసి 20% పని పూర్తి చేసి మీ అందరికీ కూడా ఇచ్చే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎన్ని కార్యక్రమాలు చేసి మీరు సుఖంగా సంతోషంగా జీవించడానికి ఏమైతే మౌలిక సదుపాయాలు కావాలో అన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రభుత్వం ఆలోచన ఒక్కటే, పేదవారు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, పేదవారు పేదరికంతో మగ్గిపోకూడదు, వారు కూడా జనజీవన స్రవంతిలో సుఖంగా జీవించాలనే ఆలోచనతో ప్రభుత్వం నడుస్తుంది. ఈ ప్రభుత్వాన్ని మీరు మంచి ప్రభుత్వంగా గుర్తించండి. మంచి కార్యక్రమాలు చేస్తుంది. ఇది చక్కని ప్రభుత్వం, ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం, చేతలు చేసి చూపిస్తుంది. ఈ పనులన్నీ చేసి మీరందరూ సుఖంగా ఉండే విధంగా ఆలోచన చేస్తాం. ఈరోజు ఈ స్మార్ట్ కార్డ్స్ QR కోడ్లు ఆధారిత స్మార్ట్ కార్డులు అందజేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అర్హులైన వారందరూ తీసుకునే జాగ్రత్త పట్టుకోండి. ఈ కార్డు ఒక రేషన్కే ఉపయోగపడుద్ది అని అనుకోకండి, అన్ని వాటికి ఉపయోగపడుద్ది. మీ పిల్లలు చదువుకుంటాకి వెళ్ళినప్పుడు సర్టిఫికేట్ల కోసం కానీ ఏట్లకైనా కానీ ఈ కార్డు ఉపయోగపడుతుంది. దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ వార్డు.
ముసలి వెంకాయమ్మ.
పిల్లలు బాగా చూస్తున్నారా? పెన్షన్ వస్తుందా? ఇంటి పట్టుకు వస్తున్నారా పెన్షన్? ఇంకేంటి, అంత బాగానే ఉందమ్మా? అదే తిన్నారా? మరి చంద్రబాబు నాయుడు 4000 ఇచ్చారు, గుర్తుందా? చంద్రబాబు నాయుడు గారు. ఇదిగో పట్టుకో, పట్టుకో. ఇది జాగ్రత్త, మనకి ఇదివరకంటే పుస్తకంలో ఉండేది, ఇప్పుడు ఇది జాగ్రత్త.
అమ్మా కొంచెం అటు ఉండండి. రమేష్ గారు అందరూ. Okay okay.